చేసి ఎన్ని తప్పులు చేస్తా ఉండి ఒక విగ్రహం కట్టినంత మాత్రం అంబేద్కర్ గారు ఏమి శాంతించడం.
రైట్
ఖచ్చితంగా ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఇబ్బంది పడుతున్నారో అందరూ ఆదుకోండి ఖచ్చితంగా.
రైట్, మళ్ళీ వస్తాను బొలిశెట్టి గారు మీ దగ్గరికి. మందర సప్తగిరి ప్రసాద్ గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, సీనియర్ నాయకులు. ప్రసాద్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning. మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా మీతో చాలా రోజుల తర్వాత డిబేట్ లో పాల్గొనడం మాకు సరికొత్త ఆనందాన్ని ఉత్సాహాన్ని ఇస్తాం సార్.
మీ ఉత్సాహం ఇంకా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ప్రసాద్ గారు. ఏంటి Prasad గారు, మొత్తానికి ఎవరు మీరేమైనా స్ప్రెడ్ చేస్తున్నారా?
Thank you.
జనసేనకి 24 వేస్తున్నారు, 26 వేస్తున్నారని?
ఈ వైసీపీ పకోడా బ్యాచ్ చేస్తున్న ప్రచారం తప్పించి ఇంకోటి కాదు.
ఇక మీరు లేస్తే వారి మీద పట్టం, వారు మీరు మీ మీద పట్టం.
నేను అడుగుతున్నా ఈ పకోడా బ్యాచ్ కి, నిన్నటి నుండి సోషల్ మీడియాలో ఎక్స్ వేదికగాను, ఫేస్బుక్ వేదికగాను, మరి ఇతర సామాజిక వేదికలో ఈ పకోడా బ్యాచ్ జనసేనకి 24 సీట్లు ఇస్తున్నట్టు ప్రచారం చేస్తుంది.
యా,
పైగా మన నాదెండ్ల మనోహర్ గారు పార్టీ నుండి జంప్ అవుతున్నారని ఇంకొకటని ట్విట్టర్లో పెట్టుకుంటూ, ఊరి మీ పైశాచికానందాన్ని కుక్కలు ఎత్తుకుపోను, మీకు ఎవరు చెప్పారయ్యా 24 సీట్లు ఇస్తారు, మీరేమో మంచం కింద నుండి చూసారా ఎన్ని సీట్లు ఇస్తామని చెప్పేసి.
అవును,
It is totally a confidential meeting discussion between Chandrababu Naidu garu, Pawan Kalyan garu, PSC chairman Manohar garu కూడా ప్రజెంట్ అయ్యారు. అక్కడ కొందరు మేధావులు ఫోటో చూపించేది, చూడు pawankalyan సైలెంట్ అయిపోయినాడు, ఏం మాట్లాడలేదు, మొత్తం chandrababu naidu గారు నాదెండ్ల మనోహర్ గారే మాట్లాడుతున్నారు చూడండి.
ఇక్కడ చంద్రశేఖర్ గారు కూడా pawankalyan గారు సైలెంట్ గా ఉన్నారు, మొత్తం మనోహర్ గారు మాట్లాడేస్తున్నారు.
నేను ఆ పకోడా బ్యాచ్ కి ఇప్పుడు వాళ్ళు అంతకన్నా గొప్ప ఆలోచనలు రావు వాళ్ళకి.
అంటే ఏంటి ఇప్పుడు మరి రెచ్చగొట్టాలి.
ఏం సార్, 2.5 గంటల సేపు జరిగినటువంటి చర్చలో ఒక చిన్న ఫోటో తీసుకొచ్చి చూపించి, చూడండి, అర్జెంటుగా చూడండి, chandrababu naidu గారు మనోహర్ గారు మాట్లాడుతున్నారు, pawankalyan గారు మాట్లాడడం లేదు, దీంట్లో ఏదో కుట్ర దాగుంది.
స్క్రీన్ షాట్ తీసుకుని మరీ వచ్చారు చంద్రశేఖర్ గారు ఆ ఫోటోని.
ఇంకొకటి చూడండి, pawankalyan గారు చేతులు కట్టుకున్నారు ఇట్లా చూడండి, chandrababu naidu నెత్తి గీరుతున్నాడు, ఇంతకన్నా దారుణం ఇంకొకటి ఉంటుందా? చూడండి, నాదెండ్ల మనోహర్ గారు ఆవులిస్తున్నాడు. ఇవా ఒక పొలిటికల్ గా ఎమర్జ్ అయిన వాళ్ళు స్పీక్ ఆన్ పాలసీస్. ఒక పొత్తు అన్న తర్వాత నేను ఒకటి చెప్తాను సార్, బ్రహ్మనాయుడు గారు, everybody should be taken it for granted.
యా,
పొత్తు అన్న తర్వాత కొన్ని త్యాగాలకు సిద్ధపడవలసిందే. మేము సిద్ధంగా ఉన్నాము త్యాగాలకి, ఇంక్లూడింగ్ సప్తగిరి ప్రసాద్ కూడా. మీరు నమ్ముతారు నమ్మరు, నేను కూడా స్వయంగా గత గవర్నమెంట్ లో 4 సంవత్సరాలు civil supplies corporation state director చేసిన, బిగ్గెస్ట్ కార్పొరేషన్ లో.
ఓకే,
నేను కూడా ఎమ్మెల్యే టికెట్ ఆస్పిరెంట్ ని, కొన్ని కారణాల వల్ల నాకు ఇవ్వలేకపోయారు. అందుకని చెప్పేసి నేను పార్టీకి దూరం అయిపోయి ఎగిరి గంతేసి రచ్చ చేసి రావడి చేయలేదు. Everybody should be loyal to the leader, obedience చూపించాలా. ముఖ్యంగా patience pays much in politics.
అవును, రాజకీయాల్లో ఇంపార్టెంట్.
ఎంత ఓర్పుగా ఉంటే అంత మంచి ఫలితాలు వస్తాయి. పైగా ఇబ్బందులు ఉన్నప్పుడే మరి మనిషి రాజకీయాల్లో మరింత దృఢంగా ఉండాలి.
అవును,
అవదిలేసి ఊరిక రచ్చ చేసుకుంటూ రావిడి చేసుకుంటూ కులాల మధ్య చిచ్చు పెట్టుకుంటూ, మా చిత్తూరులో ఒక ఆయన ఉన్నాడు, నారాయణ స్వామిని ఉప ముఖ్యమంత్రి, దళిత నేత అని డబ్బా కొట్టుకుంటాడు, దళిత దొర ఆయన. ఆయన నిన్నగాక మొన్న ఒక వారం 10 రోజుల క్రితం ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. Being a deputy chief minister ఏమంటాడంటే, ఎప్పుడు కూడా కమ్మ సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం కలిసి పనిచేసిన చరిత్ర లేదు, వాళ్ళు ఎప్పుడు ఒకరు ఒకరు మధ్య వర్గ వైషమ్యాలు ఉన్నాయని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టినారు.
వాళ్ళకి వర్గ వైషమ్యాలు ఉంటేనే కదా ఆనాడు కాంగ్రెస్ అయినా ఈనాడు వైసీపీ అయినా ప్రశాంతంగా ముందుకు సాగేది.
ఇప్పుడు నేనేమంటానంటే ఇది ఉద్దేశపూర్వకంగా చేస్తున్న దుష్ప్రచారం తప్పించి ఇంకొకటి కాదు. వాళ్ళిద్దరు ఇప్పుడు telugudesam janasena మధ్య ఉన్నటువంటి పొత్తు మాకు సంబంధించింది, మా పార్టీ ఇంటర్నల్ అఫైర్స్.
అవును,
మీరెందుకు ఉలికి పడతా ఉన్నారు? మేము 24 ఇస్తాము, 44 ఇస్తారు, 74 ఇస్తారు. ఒకటి పార్టీ అధినాయకులు తీసుకునేటువంటి డెసిషన్ అది. నిన్న ఏం మాట్లాడినారు ఎవరికేం తెలుసు, మాకు కూడా తెలియదు, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు. ఇప్పుడు గౌరవ పెద్దలు చెప్పినట్టు there should be some secrecy in politics. కొన్ని సందర్భాల్లో వ్యూహాత్మకంగా మౌనాన్ని పాటించవలసి ఉంటుంది, రహస్యాన్ని కూడా పాటించవలసి ఉంటుంది. ఇది చాణక్య నీతి. అన్ని విషయాలు ముందుగానే చెప్పరు, వ్యూహ ప్రతివ్యూహాల్లో భాగంగా. దాన్ని గుర్తుపెట్టుకోకుండా వేరే పని పాటలు మేధావులు చెప్పినారంట. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాకపోతే పేదలు నష్టపోతారు, సంక్షేమ పథకాలు ఆగిపోతుందని మేధావులు. ఎవరు ఆ మేధావులు? ఒక నలుగురు చెప్పండి.
జేపీ గారు అన్నట్టు, జయప్రకాష్ నారాయణ గారు అనుకుంటా I think, Chandrasekhar గారు.
6వ తరగతి చదివిన Kodali నాయన, 5వ తరగతి చదివిన అంబటి రాంబాబా, వీళ్ళ మేధావుల. వాళ్ళకి పెన్ను పేపర్ ఇస్తే ఏబిసిడీలు సక్రమంగా రాయలేరు సార్ వాళ్ళు. వాళ్ళు మేధావులని చెప్పుకుంటూ వాళ్ళు చెప్పారంట సంక్షేమ పథకాలు ఆగిపోతాయి ఊరు నాయను అనేసి. నేను ఒకటి చెప్తాను చూడండి, ఒక దళితుడుగా మా యొక్క ప్రధాన శత్రువు ఎవరైనా ఉన్నారు అంటే ఇప్పటి వరకు నేను చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి. నువ్వు చేసినంత దాడులు, నువ్వు చేసిన అరాచకం మా వర్గాల పైన, నువ్వు చేసినటువంటి దౌర్జన్యం ఇప్పటి వరకు ఈ 75 సంవత్సరాల ఆంధ్ర రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఎవరూ చేయలేదు, ఇంక్లూడింగ్ బీహార్లో కూడా చేయలేదు. నీ ఎమ్మెల్సీ అనంతబాబు గుర్తుపెట్టి రెండే రెండు చెప్తా, నీ ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళితుని చంపి స్విగ్గీలోనో జొమాటోనో ఇడ్లీలు వడల్ని డోర్ డెలివరీ చేసినట్టు ఒక దళితుని చంపి ఎత్తుకొచ్చి ఇంటి ముందర వేసేసి మీరేమి పీక్కుంటారా పీక్కుంటారా అన్నట్టు వెళ్ళినాడు. అటువంటి వెధవని నీ పక్కన కూర్చోబెట్టుకుంటున్నావు ముఖ్యమంత్రి గారు. పైగా ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను, బాగా వినండి.
ఒక 1 మంత్ బ్యాక్ మచిలీపట్నంలో జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గానికి చెందిన యువకులు శ్యామ్ కుమార్ అనేటువంటి ఎస్సీ యువకుడిని కిడ్నాప్ చేసి విచ్చలవిడిగా కొట్టినారు. కొట్టి ఆ పిల్లోడు దాహము దాహము అంటే ఆ పిల్లోడు నెత్తి మీద మూత్రం పోసినారు.
అవును అవును
మీకు గుర్తుంది లేదు బ్రహ్మనాయుడు గారు, can recollect?
అవును. తర్వాత రోజు పోలీసులు యాక్షన్ ఎఫ్ఐఆర్ కూడా కట్టినట్టున్నారు.
తీసుకున్నా నీ ఎఫ్ఐఆర్లు, నీ యాక్షన్లు, నీ వంకాయలు టెంకాయలు అని మాకు తెలుసులేవయ్యా. నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఈరోజు ముఖ్యమంత్రి పీఠం పైన కూర్చొని ఉన్నావంటే మా దళితులు గంప గుత్తగా వేశారయ్యా నీకు ఓట్లు. నీ నెత్తి మీద పాలు పోశారు.
ఈసారి ఏరా ఈసారి ఏరా
నువ్వేం చేశావు? వినండి సార్, జగన్మోహన్ రెడ్డి నీ నెత్తి మీద పాలు పోశారు మా దళితులు, నువ్వు మా నెత్తి మీద మూత్రం పోసినావు. అర్థమైందా? ఈసారి నిన్ను ఎందుకు ఇప్పుడు నేను చెప్తున్నా కదా, నేను ఒకటే చెప్తున్నా ఈ యొక్క ప్రైమ్ 9 చర్చా వేదిక ద్వారా, నువ్వు చేసిన, వినండి వినండి చంద్రశేఖర్, నువ్వు చేసినంత అరాచకం మా పైన, వినండి చంద్రశేఖర్ గారు, this is not correct.
ఈ రకమైనటువంటి ఏందండి ఇది? ఒంగోలులో ఒక ఎస్టీ విద్యార్థిని కొట్టి కమ్మ సామాజిక వర్గం వారు మూత్రం పోస్తే Case కూడా అయింది.
మధ్యలో మీరు ఇంటర్ఫియర్ కావడం కరెక్ట్ కాదు.
అప్పుడు నేను chandrababu naidu గారు చేశారని చెప్పమంటారా? ఏం
ఎవరు కూడా మా పైన
అవును, అధినేతలకు
మాట్లాడుతున్నాం మనం?
మూత్రం పోసినటువంటి దాఖలాలు
సంబంధం
విఘ్నత లేకుండా
లేవు.
ఉండదు కదా.
ఏంటండి అది?
వినండి వినండి వినండి, నువ్వు ఏం ఇప్పుడు ఈ ఒక 4 నెలలు 5 నెలల క్రితం ప్రకాశం జిల్లాలో గిరిజన యువకుడి పైన మూత్రం పోసినారు.
విఘ్నత లేకుండా ఏంటది?
అర్థమైందా?
అదెవరు? ఎవరు సార్? ఏ సామాజిక వర్గం వారు అది చెప్పండి.
దాంట్లో నుంచి గుణపాఠం నేర్చుకోలేదు మీరు. ఆ ఘటనలో నుంచి మీరు గుణపాఠం నేర్చుకోలేదు. నీకు ఇంకో విషయం చెప్తాను చూడు, మధ్యప్రదేశ్లో ఇదే ఘటన జరిగితే ఒక పిచ్చివాడి పైన మూత్రం పోస్తే అక్కడ చీఫ్ మినిస్టర్ ఏం చేశాడు తెలుసా? ఆ యొక్క గిరిజన యువకుడిని పిలిపించి అతన్ని కాళ్ళు కడిగి పసుపు నీళ్ళతో తన నెత్తి మీద చల్లుకున్నాడు ఆ చీఫ్ మినిస్టర్. జరిగింది పొరపాటు అని చెప్పి నువ్వు ఎంకరేజ్ చేస్తున్నావు.
అంటే ఇక్కడ ప్రసాద్ గారు ఒక్క చిన్న అంశం, అంటే ఒక దగ్గర జరిగినటువంటి అంశాలని ఆ పార్టీ అధినేతే చేపించాడు, లేకపోతే ఆ పార్టీ అధినేతకు అంట కట్టడం అనేది ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచిస్తాను.
నేను ఒకటే చెప్తున్నా, మాకు రక్షణ కల్పించవలసిన బాధ్యత నీ పైన ఉందా లేదా?
ఖచ్చితంగా ఉంది, ప్రభుత్వం మీద ఖచ్చితంగా ఉంది.
Is it not your responsibility to give protection? నువ్వు రక్షణ కల్పించలేకపోయావు అంటే నీ ఫెయిల్యూర్ కాదా? నాకు సంబంధం లేదంటావా? చెప్పు, ఈ మాట చెప్పామని చెప్పు ముఖ్యమంత్రి, మీకు జరిగిందయా, మాకు సంబంధం లేదయా, మీరు ఎట్లన్నా సావండయా అని ఒక్క మాట చెప్పమనండి. మళ్ళీ మేము ఏ ప్రెస్ మీట్లు కూడా మాట్లాడం.
రైట్ రైట్.
ఈయన దళితుల గురించి, దళిత జనోద్ధరణ గురించి మాట్లాడటం మాకు హాస్యాస్పదంగా ఉంది. What is this? పైగా ఇంకో విషయం కూడా చెప్తున్నా నేను, సంక్షేమ పథకాలు ఏదేదో రాష్ట్ర ఆదాయాన్ని పెంచేసినామని డబ్బా కొడుతుంది. ఏందా మీరు పెంచిన ఆదాయము? మీరు ఆదాయాలే పెంచుంటే అంగన్వాడీ వాళ్ళు రోడ్లో కూర్చుని 7 రోజులకి ఎందుకయ్యా ధర్నా చేస్తుంటారు? మాకు ఇంకా జీతాలు రాలేదు, మా జీతాలు పెంచమని చెప్పి. ఆశా వర్కర్లు ఎందుకయ్యా ధర్నా చేస్తారు? ప్రభుత్వ ఉద్యోగులు పోయి గవర్నర్కి ఎందుకయ్యా మొరపెట్టుకుంటారు, మాకు నిలబడితే జీతం ఇమ్మని చెప్పి?
అప్పులు చేసుకుంటున్నారయ్యా. పైగా ఇప్పుడు 25 లక్షలు పెంచుతున్నారంట ఆరోగ్యశ్రీ యొక్క దీన్ని పరిమితిని. ఈ దొంపల దగ్గర 700 కోట్లు అప్పు ఉందయ్యా ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్, దాన్ని కట్టండి అయ్యా బాబు, లేఖలు రాసినారయ్యా హాస్పిటల్స్. ఇవన్నీ వదిలేసి మీరు చెత్త చెత్తగా ట్విట్టర్ వేదికల కులాల మధ్య చిచ్చులు పెట్టేది, మతాల మధ్య చిచ్చు పెట్టేది. మీరు చూడండి, pawankalyan గారు chandrababu naidu గారు ఒక మీటింగ్ అయిన తర్వాత వెంటనే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రెస్ మీట్లు రెడీగా ఉంటాయి, స్క్రిప్ట్లు పెట్టుకుని ఆ స్క్రిప్ట్లు చూసుకొని తిట్టడం, pawankalyan తిట్టడం, chandrababu naidu గారిని తిట్టడం. మీకు విషయం తెలుసో లేదో, ఏ మినిస్టర్ కూడా తన శాఖకు సంబంధించిన పాలసీ మ్యాటర్ గురించి మాట్లాడడు. chandrababu naidu తిట్టడానికి ఒక 5 మంది, pawankalyan తిట్టడానికి ఒక 5 మంది, లోకేష్ బాబు గారిని తిట్టడానికి ఒక 5 మందిని అలాట్ చేసినారు.
రైట్ రైట్. మీకు మీకు ఇంకో విషయం ఇక్కడ ప్రసాద్ గారు, వారిలో సగం మందికి సీట్లు ఇచ్చే పరిస్థితులు లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
పాలసీ ఎస్ ఏ సార్,
ఎవరైతే ఇప్పుడు chandrababu గారిని ఆయన సామాజిక వర్గం చేత తిట్టించారో, pawankalyan గారిని ఆయన సామాజిక వర్గం చేత తిట్టించారనే అభిప్రాయం ప్రజల్లో ఉందో, ఆ వారిలో సగం మందికి సీట్లు వచ్చే పరిస్థితి లేదంటున్నా.
సీట్లు ఎత్తిపోతుంది కంపెనీ. నీకే ఇప్పుడు పర్ఫార్మెన్స్.